Hi hello అండి, welcome to HAASHIKA VLOGS. ఈరోజు ఒక మంచి ఈజీ రెసిపీతో అయితే వచ్చేసానండి. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్ రెసిపీగా అయినా చాలా ఈజీగా చేసుకోగలుగుతారండి. రాగిపిండి ఉప్మా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ మరీ తింటారండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కావలసిన పదార్థాలండి: ఒక చిన్న ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయ ముక్కలండి, చిన్న టమాటా, 2 టమాటాలు అయితే సరిపోతాయండి. రాగి పిండిని 100 గ్రాములు తీసుకుంటే గోధుమ రవ్వ 50 గ్రాములు తీసుకోవాలండి. అల్లం ముక్కలు, ఇంకా తాలింపు సరుకులు. పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి, ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. జీడిపప్పులు ఉంటాయి కదండి, ఇవి ఇష్టం లేని వాళ్ళు కూడా స్కిప్ చేసేయండి. జీడిపప్పులు వేపించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. వేగిపోయాయి కదండి, ఇవి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. రాగి పిండి హెల్త్కి చాలా మంచిదండి. రాగి పిండి తినడం వల్ల ప్రయోజనాలు కూడా ఈ వీడియోలో చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అదే ఆయిల్లో మనం తాలింపు సరుకులు కూడా వేపించుకోవాలండి. మంట లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఫుల్ మంట పెట్టినట్లయితే మాడిపోతాయండి. ఇవి వేగుతూ ఉండగానే పక్కన పెట్టుకున్న కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, అల్లం ముక్కలు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని బాగా వేపించుకోవాలండి. ఇవి పూర్తిగా వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా తిప్పుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. రాగి పిండితో చేసిన జావ కానీ ఇంకా ఏ రెసిపీస్ అయినా కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదండి. చిన్న చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. అలాంటి వారికి ఈ ఉప్మా చాలా బాగా నచ్చుతుందండి. ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకోవచ్చు వాటర్ వేసినప్పుడు. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గే వరకు కూడా వేపించుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి మీద ఉంటారు కదండి. అలాంటప్పుడు ఈ ఉప్మా చేసి పెడితే చాలా బలంగా ఉంటారండి. కొద్దిగా వీక్గా ఉన్న పిల్లలకి, రక్తంలో హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉన్నవారికి ఈ ఉప్మా అప్పటికప్పుడు మందులా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేగిపోయిన తర్వాత గోధుమ రవ్వ కూడా వేసేసుకోవాలండి. మంట లోటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మనం వేసుకున్న గోధుమ రవ్వ కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. ఇలా వేపించుకున్నట్లయితే మనకి ఉప్మా చాలా పూస పూసగా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, వేగిపోయింది. ఇప్పుడు రాగి పిండి కూడా వేసేసుకుని ఇది కూడా కొద్దిగా వేగే వరకు కూడా వేపించుకోవాలండి. అప్పుడే మనకి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి ఎంత కమ్మగా ఉంటుంది అంటే తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుందండి. చూసారు కదా, వేగిపోయింది. మనం రాగి పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. 4 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో అయితే మనకి ఉప్మా రెడీ అయిపోతుందండి. ఈ ఉప్మా మనకి ఎంత మంచిదంటే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎలాంటి వారికైనా కూడా ఈ ఉప్మా చాలా బాగా పనిచేస్తుందండి. ఆరోగ్యం చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుందాం. ఇంత టేస్టీ ఉప్మా ఉన్నప్పుడు పల్లీ చట్నీ కూడా ఉంటే బాగుంటుంది కదండి. ఈ ఉప్మా పల్లీ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రాగి పిండి యొక్క ప్రయోజనాలు చూద్దామా? రాగులలో అధికంగా మాంసకృత్తులు కలిగి ఉండడం వలన పోషకాహార లోపాన్ని నివారించడంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయండి. ముఖ్యంగా శాకాహారులకు ఒక మంచి ఆహారం అని చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటారా? దీనిలో మిథియోనైన్ ఉండడం వల్ల, అంటే అందులో 5% వరకు కూడా మాంసకృత్తులు ఉంటాయండి. కాబట్టి శాకాహారులు తప్పకుండా తినవలసిన ఆహారం అని చెప్పొచ్చండి. మరో ముఖ్యమైన విషయం అండి, ఉగాండా, దక్షిణ సుడాన్ ప్రజలు రోజుకి ఒక్క పూట మాత్రమే ఆహారం తీసుకున్న మంచి ఆరోగ్యాన్ని, చక్కటి శరీర ఆకృతిని కలిగి ఉండటానికి ఈ రాగులే కారణం అంటండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో బలమైన ఆహారం అండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.